సబ్స్క్రైబర్స్ అండి, ఇక్కడ అందరూ కలిపి గొర్రెలు తీసుకుని ఉన్నారు. అందరినీ చూపిస్తాను నేను ఒకసారి. మీరు కూడా ఇటు వచ్చేయండి, అందరినీ కలిపి చూపిస్తాను. బండికి ఎత్తున్నారు, ఎక్కడి నుంచి వచ్చారు ఏంది అనేది కనుక్కుందాం ఒకసారి. నమస్తే బ్రదర్, ఏం పేరు అన్నారు బాబా?
నమస్తే అన్న.
వీరప్ప.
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 బీరప్ప అన్నా?
గోపాల్.
గోపాల్ అన్న.
కృష్ణ.
కృష్ణ. ఎక్కడి నుంచి అన్నా?
సంగారెడ్డి.
రంగారెడ్డి దగ్గర నుంచి వచ్చి,
సంగారెడ్డి.
సంగారెడ్డి.
సంగారెడ్డి నుంచి వచ్చున్నారు. సో కొన్నున్నారా ఈరోజు?
కొన్న 30.
30 గోలు.
30 గొర్రెలు, అక్కడ 10 అక్కడ 5. రాండి అన్న, ఒకే దగ్గర 30 కొన్నారా?
ఒకటే దగ్గర ఉన్న 30.
ఈరోజు నేను చాలా లేటుగా వచ్చాను. ఎలా ఉన్నాయన్నా గొర్రెలు? ఎక్కువ వచ్చాయి తక్కువ వచ్చినాయా?
మామూలు మంచిగా వచ్చాయి.
మంచిగానే వచ్చినాయా? రేట్లు ఎలా ఉన్నాయన్నా?
పోయిన వారం కంటే మంచిగా వచ్చినాయి.
పోయిన వారం కంటే మంచిగా వచ్చినాయి. రేట్లు చెప్పడం ఎలా చెప్తున్నారన్నా?
32,000, 36,000.
ఆ 30 గొర్రెలు మీరు పట్టుకోవాలంటే 32, 36 దాకా చెప్తున్నారు. మంది ఎంత పడిందన్నా ఇప్పుడు జత?
29 జత.
29,000 కొన్నారు. పిల్లలు ఏమైనా వచ్చాయినా?
పిల్లలేంలో సూడిగోలు.
అన్ని నిండు సూళ్ళు. మీకు నచ్చిన గొర్రెలు పట్టుకున్నారు. 29,000 అనేది కొన్నారు. ఒకే బండా లేదంటే మీరు తీస్తున్నా మీ ఒక్కరివే ఉన్నా ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా ఇంకొకరు కొంటా ఉన్నారు ఇంకా.
ఒకే బండి. ఒక్కరే ఉన్నాయి, ఇంకొకరు కొంటుండు.
సో బండి కూడా ఒకసారి చూపిద్దామంట దగ్గర నుంచి. సో ఇప్పుడు చూడొచ్చు మీరు బండి ఇది. సో ఎన్ని జీవాలు పడతాయినా దీంట్లో?
60.
70 దాకా వేసేస్తారు. సో 70 జీవాలు దాకా వేస్తారంట. అశోక్ లైలాండ్ బండి ఇది. సో ఆల్ట్రేషన్ చేస్తున్నారు ఇలాగ బండిని ఇది. సో సంగారెడ్డి నుంచి వచ్చి కొని ఉన్నారు, 30 గొర్రెలు కొని ఉన్నారు. 29,000కు ఈ జత పడి ఉంది ఇది. हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే మార్కెట్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేట్టున్నాం మనం. ఈ సంత ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామునే 3-4 గంటలకి స్టార్ట్ అయిపోతుంది. మార్కెట్ వచ్చేటప్పటికి రైల్వే స్టేషన్ నుంచి ఒక 7-8 కిలోమీటర్లు ఉంటుంది. బస్ స్టాండ్ నుంచి కూడా సేమ్ అంతే దూరం ఉంటుంది. అడ్రస్ ఇంకోసారి చెప్తాను, ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో ఉన్నాం మనం. ఈ సంత అడ్రస్ చెప్పి చాలామంది సతాయిచ్చేస్తున్నారు. సో సంత టైమింగ్ వచ్చేసి 4-5 నుంచి స్టార్ట్ అయ్యేసి 10 గంటల లోపల ముగిసిపోతుంది సంత. ఇప్పుడు కరెక్ట్గా 9:40 అయింది టైము. ఎలా ఉందంటే అస్సలు కదలిక అనేది లేదు. ఇప్పుడు బేరాలు చెప్తారనేసి నమ్మకం కూడా నాకు లేదు. వీడియోలో ఎంత పెద్దది వస్తుందో వీడియో చూద్దాము. ఎక్కడ కూడా బేరం అడగడం చేయడం కట్టకడ ఎవరైనా నిలబడుకోవడం అనేది ఏం కనబడటం లేదు. అన్నీ సైలెంట్గా ఆగిపోయినాయి. 10 గంటల టైం అయింది. ఒకరు కొని ఉన్నారు, కనిపించారు. 2 బళ్ళకు ఎక్కుతా ఉన్నాయి, ఆ 2 మాత్రమే ఉన్నాయి. ఈరోజు సంతలో గొర్రెల ధరలు ఎలా ఉన్నాయనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. అలాగే నాకు ఫోన్లు చేసేవారు శుక్రవారం ఆదివారం మాత్రం ఫోన్లు చేయబాకండి. ఆ రోజు మనం కాల్స్ తీసుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. సో ఈ కట్టను అడగడానికి ట్రై చేద్దాం. ఈయన చెప్తే చెప్పినట్టు, లేదంటే అక్కడ ఒక బండికి ఎక్కుతున్నాయి, ఆ 2 కట్టల గురించి చెప్పుకొనేసి వచ్చేద్దాం. సో ఇది చెప్పరు ఖచ్చితంగా. పిల్లలు ఉన్నాయి, గొర్రెలు కనిపిస్తూ ఉన్నాయి దీంట్లో. ఎవ్వరు లేరు బేరం అడగడానికి చేయడానికి. సంత మొత్తం సైలెంట్గా ఉండిపోయింది. మందే అన్న ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయనా?
అయ్యా 26 గొర్రెలు 24 పిల్లలు.
26 గొర్రెలకి 24 పిల్లలు ఉన్నాయి. పిల్లలన్నీ ఒక నెల పిల్లలు కనిపిస్తూ ఉన్నాయి. నెల 18 రోజుల పిల్లలు బాగా కనిపిస్తున్నాయి. 2 గొర్రెలకు మాత్రమే పిల్లలు లేవు. బేరం ఎలా చెప్పినారో ఒకసారి అడుగు. తేవడమే ఎంత తెచ్చారా లేదంటే ఏదైనా అమ్మారనా?
జాతి వచ్చి తెచ్చిన
26 26 అట్టే నిలబడిపోయినాయి. ఏం చెప్పినారు నా బేరం ఇది?
26,000 చెప్పను.
26,000 నిజంగా?
26,000 అనబ్బా.
సో ఈ బేరం ఎంతవరకు నమ్ముతారో నమ్మండి. 26,000 అనేది ఈ బేరం చెప్పినారంట. నేను స్టార్టింగ్ రావడమే చెప్పాను కదా ఈ కట్టకు బేరం చెప్పరు అనేసి. సో అందుకనేసి ఏంటంటే ఫస్ట్ అక్కడ 2 బళ్ళు ఎక్కుతా ఉన్నాయి, వాటిని చూసుకొని వచ్చేద్దాం మనం. వాటిని చూసుకొని వచ్చి ఇవి మిగిలి ఉంటే మళ్ళీ చూద్దాం మనం. అక్కడ 32,000 కొన్నారు. ఇదిగో ఇక్కడ 100 గొర్రెలు ఉన్నాయి. ఈ 100 గొర్రెల నుంచి 30 గొర్రెలు పట్టి బండికి వేసుకుంటున్నారు. పిల్లలు కూడా ఉన్నట్టున్నాయి. ఎన్ని పిల్లలు వచ్చాయో తెలుసుకుందాం. ఇందాక పిల్లలు అడగలేదు నేను. సో పిల్లలు ఇప్పుడు పట్టి వేస్తున్నారు. 30 గొర్రెలు పట్టుకున్నారన్నారు ఇందాక. ఎన్ని పిల్లలు వచ్చాయనేది అడిగి తెలుసుకుందాం. 90 100 గొర్రెల కట్ట ఇది. ఎన్ని పిల్లలు? సో గొర్రె గొర్రెకి పిల్ల వచ్చిందంటండి. 30 గొర్రెలకు 30 పిల్లలు వచ్చాయి. ఇంకా కింద 60 గొర్రెలు ఉన్నాయి. ఇవి ఈ బండిలో వచ్చేసి 30 గొర్రెలు వేసుకున్నారు, 30 పిల్లలు వేస్తున్నారు. 32,000కు ఇది అమ్మేస్తున్నారు. ఇది 32,000 మీద. సో అక్కడ ఒక బండికి ఎత్తుతున్నారు, అది కూడా తెలుసుకుందాం. ఇవి 100 గొర్రెలు 30 గొర్రెలు 30 పిల్లలు 32,000కి కొని ఉన్నారు.
ఫోటో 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 బాగా తీయనా?
తీసుకుంటాను. ఈ కింద ఉండే గొర్రెలు మనవా? ఈ 60 గొర్రెలు బేరం అంటే ఏం చెప్తారు నా ఇప్పుడు?
60 గోలు బేరం అయితే 31 చెప్పాం.
31,000 చెప్పినారు. బేరం చేసే అవకాశం ఉంటుంది. సో సంతలో ఈరోజు బేరాలు ఏం లేవు, తక్కువ.
బేరం తక్కువే ఈరోజు, తక్కువే, చాలా చాలా తక్కువే.
ఈరోజు బేరాలు చాలా తక్కువ, చాలా తక్కువ ఉన్నాయి. సరే అన్న, కలుద్దాం మళ్ళా.
సరే.
సో ఇవి కింద 30 గొర్రెలు 60 గొర్రెలు ఉన్నాయి. 31,000 అనేది బేరం చెప్తున్నారు. సో ఈ బండి ఎక్కడిది? ఇది AP 03 అంటే చిత్తూరు వైపు బండి అనుకుంటున్నాను. ఇది ఈ బండిలో కొన్ని వేస్తున్నారు, ఎంత వేసారో అడిగి తెలుసుకుందాం ఒకసారి. అన్నా ఎలాగున్నా అన్నా, బాగున్నారా? ఈ బండికి వేస్తున్నారు, ఎన్ని గొర్రెలు వేసారు, ఎన్ని పిల్లలు వేసారు అనేది అడిగి తెలుసుకుందాం. ఎంత ధర పడింది అనేది మాట్లాడడానికి ట్రై చేద్దాం ఒకసారి. సో ఈ బండిలో వేసిండేది వచ్చేసి 23,500 కొని ఉన్నారంట. డబ్బులు లెక్క పెట్టుకుంటున్నారు వెనకాల. 23,500కు కొని ఉన్నారంట. అక్కడ ఏదో బేరం జరుగుతుంది, విందాం ఒకసారి వెళ్ళేసి. 23,500 పే ఖరీద్కే అభి బ్యాచ్. ఇక్కడ కూడా ఏదో బేరం జరుగుతుంది, విందాం. సో 10 గంటల టైం కదా, ఇప్పుడు 23.5కి అడుగుతున్నారు. ఇది 23.5కి ఇస్తానంటున్నారు. 23,000కు ఒక 100కి తక్కువ చేసుకుంటున్నారు. 20 ఒక పిల్ల వేసి 22,900కు అడుగుతున్నారు. 23,500 మీద వీళ్ళు ఆగి ఉన్నారు. చివరి బ్యాచ్ల కింద ఇంకా ఇది. ఈ వెనకాల కూడా ఒక బేరం జరుగుతుంది, విందాం ఒకసారి. 23,500కి ఇచ్చేస్తారు ఇది.
సో ఇక్కడ 7,000కి ఏమో అడుగుతున్నారు, 27,000కి ఈ కట్టని. సో ఇక్కడ పెద్ద కట్ట ఆగి ఉంది, పొట్టలు కూడా ఉంది దీంట్లో. బేరం అడగడానికి చెప్పడానికి ఎవరు లేరు ఇక్కడ. అంటే బేరం అడిగితే ఎవరైనా మాట చెప్తారు వినడమా అంటే ఎవరు లేరు ఇక్కడ. పెద్ద కట్టే ఉంది కానీ బేరానికి ఎవరు లేరు, పక్కన అడిగేవాళ్ళు లేరు అనేటట్టుగా మాట్లాడుతున్నారు అనమాట. పెద్ద కట్టే ఉంది ఇది. సో ఈ కట్ట స్టార్టింగ్ ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తాం. దీనికి బేరం అడగలేదు, మా అన్నయ్య అనుకుంటాను అది. ఒకసారి అడుగుదాం ఎంత చెప్తున్నారు అనేది. దీంట్లో 12 పిల్లలు ఏందో చూపిస్తున్నాడు. 16,000 ఒక్కొక్కటి అన్నట్టుగా ఇందాక వినిపించినట్టు నాకు. ఏం చెప్పినారో చూద్దాం. అడుగుతున్నాడు అన్న, ఇప్పుడు అడుగుతున్నారు వీటిని, అడుగుదాం. అదే అన్న ఇందాక అడుగుతా ఉన్నాడు అన్నాను కదా, 32,000కి అడుగుతా ఉన్నారు. ఇది గొర్రె గొర్రెకి పిల్ల ఉంది. ఇది 36,000 బేరం చెప్పారు, 32,000కు అడుగుతున్నారు అడిగేవాళ్ళు. సో 8 నిమిషాలు కూడా వీడియో వస్తుంది అనేసి నమ్మకం లేదు. 36,000 32,000కి అడుగుతున్నారు ఇవి. ఇదిగో ఇక్కడ ఒక బండి ఉంది, వెళ్ళిపోతుంది. ఇది ఎక్కడికి వెళ్తుందో అడిగి తెలుసుకుందాం. ఇది టీజీ తెలంగాణ పాత బండి. మన గొర్రెలేనా దీంట్లో? ఎవరు లేరు దీంట్లో బండి కాడ. ఇక్కడ మిగిలిపోయిన గొర్రెలు ఉన్నాయి, అవి రేట్లు తక్కువ ఉంటాయి. ఎక్కడికి నా బండి ఇది?
ఇది తెలంగాణ.
తెలంగాణగా? ఓకే, ఇటు వెళదాం ఒకసారి. అక్కడ ఉండేటివి కొద్దిగా చిన్న కట్టలు చూపించుకుంటా పోదాం. ఇక్కడ కట్ట ఉంది, బేరం చేస్తున్నట్టున్నారు నాకు తెలిసి. ఫ్యాంట్ వేసుకున్న వ్యక్తి బేరం చేస్తున్నట్టున్నారు. 21,500 ఏదో అంటున్నాడు ఆయన. సో ఫోన్లు వేడెక్కిపోతున్నాయి, వీళ్ళు బేరాలు చెప్పేదాకా విని చూసి బేరం చెప్పాలంటే ఫోన్ హీట్ ఎక్కిపోతుంది. ఈయనకి ఎంతో చెప్పారు బేరము, ఒకసారి ఇనుకుందాం, ఇనుకునేసి వెళ్ళిపోదాం. 26. సో ఫైనల్ స్టేజ్ కదా, మార్కెట్ ఇలాగే ఉంటుంది. 26,000 చెప్పిన దానికి 21,000కి అడుగుతున్నారు ఆయన. 26,000 అన్నట్టుగా ఆయన చెప్పాడు. 21,000కి ఆయన అడగడం అనేది అలా మాట చెప్తున్నాడు, 21,000కి ఇవ్వు తీసుకుంటాను అనేటట్టుగా. ఇంకా బేరం ఉండదు, ఎవరైతే వస్తారో వాళ్ళు చెప్పిందే బేరం వెళ్తుంది. ఇప్పుడు ఇక్కడ అలాంటి సిచ్యువేషన్ అయిపోయిందన్నమాట మార్కెట్. అంటే 10 మంది ఉన్నప్పుడు మనం చెప్పింది బేరం ఉంటుంది. ఇంకా చివరిలో ఆయన ఒక్క వ్యక్తే వెతుకుతున్నాడు గొర్రెల కోసంగా, వేరే వాళ్ళు ఎవరు లేరు. అప్పుడు ఆయన ఏదైతే బేరం చెప్తారో అక్కడికి వెళ్ళాలా అమ్మాలా అనుకుంటే, లేదంటే ఇంటికి తీసుకుని పోవాలా. అమ్మే వ్యక్తి చెప్పే లెక్క ప్రకారం 2 వారాల నుంచి వస్తున్నాం, రేట్ లేక తిరుక్కొని పోతున్నాం అనేటట్టుగా ఆయన చెప్తున్నారు. 21,000కి అడుగుతున్నారు ఇది. సో ఇక్కడ బండికి ఎత్తున్నారు కొన్ని. ఇక్కడ కూడా బండికి ఎత్తున్నారు. ఎక్కడికా? నారాయణఖేడ్కా? ఓకే, ఈ బండిలో కూడా కొద్దిగా బండికి ఎత్తేస్తున్నారు. ఇది నారాయణఖేడ్కి వెళ్తూ ఉంది. సో రెగ్యులర్గా వచ్చే బళ్ళు ఇవి, అంటే మన ఆంధ్ర నుంచి వెళ్ళే బళ్ళు అన్నమాట. ఎన్ని కొని ఉన్నారు తెలుసా? ఎన్ని కొని ఉన్నారు తెలుసా?
20 12 గొర్రెలు, 12 పిల్లలు, 9 వట్టి గొర్రెలు. బేరం ఏమైనా? బేరమా 29 దాకా, 29 దాకా బేరం ఉంది అంటున్నారు అది. సో ఇంకా ఇటు పక్కకు వచ్చేద్దాం. కట్ట ఏం లేదు, ఇది ఒక్కటే కట్ట ఉంది. ఇది తిప్పుకొని పోతున్నట్టున్నారు, ఇది రిటర్న్ వెళ్ళిపోతున్నారు బేరం ఏం లేక. ఇది నాకు తెలిసి ఫామ్లో పెంచిన గొర్రెలు అనేసి అనుకుంటున్నాను, ఎందుకంటే ప్రతి ఒక్క దానికి ట్యాగ్ వేస్తున్నారు, ఇన్సూరెన్స్ ట్యాగ్ వేస్తున్నారు. ఇది కడప నుంచి వచ్చినాయా? రిటర్న్ వెళ్తున్నాయి ఇవి. ఇంకా అమ్ముడు పోక బేరం లేక వెళ్ళిపోతున్నాయి ఇంకా. హలో. సో ఇంకా చివరి బ్యాచ్ ఇది. ఇంకా బ్యాచ్ ఏం లేదు సంతలో, అమ్ముడు పోయినట్టే లెక్కకి. అమ్ముడు పోలేదు కాదు, సంత అయిపోయినట్టు లెక్క. సో దీంట్లో పిల్లలు ఏం లేవు. ఇంకా వచ్చేసి నెక్స్ట్ వీక్ మళ్ళీ కలుద్దాం, బెటర్గా తీస్తాను వీడియోస్. మొత్తం ఫోకస్ మొత్తం ఇంకా వీడియోస్ మీదే ఉంటుంది, వేరే పనులు చేసుకోకుండా.